Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 119:45వ వచనము. నేను నీ ఉపదేశములను వెదకువాడను, నిర్బంధము లేక నడుచుకొందును. యేసుక్రీస్తునందు మనలను ఆనందింపజేస్తున్న నూతన స్వాతంత్రాన్ని బట్టి దేవునికి వందనాలు. మనమిప్పుడు దాసులము కాదు, స్వతంత్రులము. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. పాపము నుండి, సాతాను నుండి, మరణము నుండి, రోగము నుండి, దారిద్రత నుండి, వేదన నుండి, శిక్ష నుండి, నరకాగ్ని నుండి మనలను విడిపించి మనకు నూతన స్వతంత్రాన్నిచ్చిన దేవునికి వందనాలు చెల్లిద్దాం. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, నా వంటి భయంకర పాపికి స్వతంత్రాన్నిచ్చేందుకు అద్భుతమైన విమోచన ప్రణాళికను సంపూర్తి చేసినందుకు నీకు వందనాలు. నీ బిడ్డలుగా అద్భుతమైన ఆధిక్యత నాకు ఇచ్చినందుకు నేనెప్పటికీ నీకు కృతజ్ఞుడను. ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.